Hello friends, welcome back to our channel. Bolero ఈ పేరు వినగానే మన మనసులోకి వస్తుంది ఒక బలమైన రోడ్ల మీద దూసుకువెళ్లే మహీంద్రా కార్. 2025 మోడల్గా మరోసారి మార్కెట్లో అడుగు పెడుతోంది. ఈసారి మరింత అప్డేటెడ్ ఫీచర్లు, కొత్త లుక్స్, ఇంకా పక్కా మైలేజ్తో మన ముందుకు వస్తోంది. ఈ కొత్త బొలెరో మోడల్ను మొదటి చూపులో చూస్తేనే అది ఎలాగో మనకు ఆకట్టుకుంటుంది. ముందు గ్రిల్ను పూర్తిగా మార్చారు. క్రోమ్ ఫినిషింగ్తో స్టైలిష్గా తయారు చేశారు. హెడ్ లైట్స్ ఇప్పుడు మరింత షార్ప్గా డే టైం రన్నింగ్ లైట్స్తో అద్భుతంగా కనిపిస్తున్నాయి. బాడీ షేప్ మరియు మొత్తం తక్కువ మార్పులతో అయినా చాలా క్లాసీగా మారిపోయింది. ఇంటీరియర్లోకి వెళితే ఇంతవరకు బొలెరోలో చూడని డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఇప్పుడు ఇందులో ఇవ్వబడింది. Touch screen infotainment system, Bluetooth connectivity, USB charging ports, ఇంకా పవర్ విండోస్తో మరింత ఆధునికంగా తయారైంది. సీట్ల కంఫర్ట్ కూడా బాగానే ఇంప్రూవ్ చేశారు. ఇంజన్ విషయానికి వస్తే 1.5 లీటర్ ఎంహాక్ డీజిల్ ఇంజన్నే మళ్ళీ ఇందులో ఉపయోగించారు. కానీ ఈసారి BS6 phase 2 ప్రమాణాలతో మైలేజ్ని కూడా ఇంక్రీజ్ చేశారు. మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తున్న ఈ ఎస్యూవీ లాంగ్ జర్నీలకు బాగా సరిపోతుంది. శక్తివంతమైన ఇంజన్తో పాటు దారిలో గట్టి గట్లైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా దూసుకువెళుతుంది. భద్రత పరంగా చూస్తే dual air bags, ABS, EBD వంటి అన్ని అవసరమైన సేఫ్టీ ఫీచర్లను ఈ కొత్త బొలెరోలో అందిస్తున్నారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు అందించే స్టెబిలిటీ, సస్పెన్షన్ వ్యవస్థ అన్ని రకాల రోడ్లపై అది ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ అంశం. ధర విషయానికి వస్తే ఈ కొత్త బొలెరో ధర దాదాపుగా 9 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. వెర్షన్కు తగినట్లుగా ధరలు మారుతాయి. కానీ ఈ బడ్జెట్లో, ఈ రేంజ్లో ఈ ఎస్యూవీ ఖచ్చితంగా మంచి ఆప్షన్. 2025 బొలెరో అంటే కేవలం ఒక కారు కాదు, ఇది ఒక ఫ్యామిలీ సబలంగా ప్రయాణించగలిగే విశ్వసనీయమైన వాహనం. గ్రామాలైనా పట్టణాలైనా, మంచిగా పెర్లిన్ రోడ్లపైన, దారు లేని అటవీ ప్రాంతమైన బొలెరో అనేది ఎక్కడైనా నమ్మకంగా దూసుకువెళుతుంది. మళ్ళీ చెప్పాలంటే ఇది ఒక రఫ్ అండ్ టఫ్ ఎస్యూవీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.